పెద్దది.
అందరికీ నమస్తే, welcome to Khatarnak Rekha vlogs. Right, ఇగో బూందీ లడ్డు చేస్తున్నా ఫస్ట్ టైం, ఎప్పుడు చేయలే. కిలో పిండికి కిలో చక్కెర అయితే కలిపిన. కిలో పిండి ఫస్ట్ బూందీ కొడుతున్నా, మొత్తం బూందీ. ఇగో ఫస్ట్ ఇదంతా కలిపి పెట్టుకున్నా అన్నట్టు శనగపిండి. తర్వాత పెద్ద ముక్కుడు ఉంటే మంచిగుండు, పెద్దది లేదు నాకు, చిన్నదే ఉన్నది. ఇవాళ స్పెషల్ ఏంటంటే బూందీ లడ్డు. బూందీ లడ్డు చేస్తున్నా, కుదురుతాయా కుదరయా నాకు తెలియదు, కానీ సొంత జ్ఞానం సొంత తెలివి అన్నట్లు.
అడుగుతుంది చూడు. ఏయ్ ఏయ్ మమ్మీ
ఏమైంది పెద్ద ముక్కుడు అంటే అది కాదు, భగవాని కాదు, అది ముక్కుడు అంటున్నా నేను. మొత్తం మీద ఈ పిండి ఇట్లా కలుపుకున్నా, ఏమేలే ఇంట్లో. ఇగో పొయ్యిల మీద ముక్కుడు పెట్టిన, ముక్కుడు పెట్టి ఇది మీకు బూంది కొట్టుడు చూపెడతా. బూంది కొట్టుడు చూపెట్టిన తర్వాత ఏంది ఏం కథ అనేది వెనక చీర చూపెడతా. మొత్తం ముందుగాలనైతే బూంది కొట్టుకోవాలి. ఇగో ఇట్లా జారేటట్టు బూంది అయితే కొట్టుకోవాలి. కొడుతున్న బూంది, బూంది జల్లెడా లేకుండే ఇవన్నీ కొనుకొచ్చినాయి, ఇప్పుడే కొనుకొచ్చిన.
మమ్మీ కిందికి వస్తుంది.
కిందికే వస్తుంది బిడ్డ బూంది కదా. ఇంకా బూంది అయితే పడుతుంది ఇట్లా. కొంచెం ఇంకా లూజ్ అయ్యేది ఉండే కానీ ఇక కలిపిన, ఇట్లనే కలిపిన. ఇక చాలు, ముక్కుడు చిన్నగా ఉంది కదా, మళ్ళీ అతుక్కపోతుంది. ఇట్లా బూంది కొట్టాలన్నట్టు మొత్తం బూంది కొట్టాలి. బూంది కొట్టిన తర్వాత ఇది ఏం చేయాలంటే, ఇగో దీంట్లోకి వెళ్ళి మిగిలింది ఇట్లా తీసేయకుండానే కట్ట కొట్టాలి, కానీ నేను అట్లా కొట్టలే.
ఇంకా
ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఇది జల్లిగట్టు ఉన్నది కదా, దీన్ని పల్లెంలో ఇట్లా బోర్లించి పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా పెడితే అందులో ఇరుక్కపోయి మళ్ళీ పడదు నెక్స్ట్ తాపకు, అందుకని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బూంది ప్రాసెస్ ఏంటంటే కొంచెం మెత్తగా ఉండగానే, అంటే ఎక్కువ కాదు, బాగా కాలనీయద్దు, కొంచెం మెత్తగా ఉండగానే దేవిని వేసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా ఇది ఇట్లా పెట్టుకున్నా, ఈ మూత పెట్టుకోవడానికి ఈ భగవాన్ ఇట్లా ఈ బూందీని వేసుకోవాలి.
చక్కెర
ఎక్కువ బాగా అట్లా కాకుండా, ఎక్కువ కరకర కాకుండా చక్కెర పెట్టు డాడీ. సొంత ప్రయోగాలు చేస్తావు, దెబ్బలన్నీ తాకించుకుంటావు. పొద్దున తాకింది కదా బీరువది, మరి కూర్చోవచ్చుగా దెబ్బ తాకినప్పుడు. పిల్లలతో జర కష్టమే, కూర్చున్నాడు నూనె కాడ. ఇక దీన్ని ఏం చేయాలంటే కొంచెం మెత్తగా ఉండగానే తీసుకొని ఇందులో వేసుకోవాలి. బాగా కాలనీయద్దు బూంది, పిసుకుతే ముద్ద లెక్క రావాలన్నట్టు. పిసుకుతే ముద్ద లెక్క వస్తే జర మంచిగా ఉంటుంది, జర పాకంలో తొందర నానుతుంది అన్నట్టు.
ఆపైందా డాడీ? ఆపైందా అప్పుడే?
గట్టిగా అయితే కూడా బాగానే నానుతుంది, కానీ జర ఎక్కువ గుంజుకుంటుంది, జర ఇబ్బంది అవుతుంది.
అప్పుడే అయిపోయిందా మమ్మీ?
అయిపోయి జర ఫస్ట్ ఆయి కదా, కొంచెం కరకరనే అయింది ఎక్కువనే.
ఇంకా చేసాం, ఇంకా చేసామా మమ్మీ?
కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసుకోవాలన్నట్టు. ఇది ఎక్కువ కాలనీయద్దు, బాగా కరకర కానీయద్దు.
ఈ బూంది మళ్ళీ చక్కెర పానకంలో ఇబ్బంది అవుతుంది, ఎక్కువ పడుతుంది అన్నట్టు నానది.
అప్పుడు అయిపోయింది.
అందుకని మరి ఇది పచ్చిగుంది, నూనె ఎక్కువనే గుంజుతుందో. నేనైతే ఒకటే ప్యాకెట్ తెచ్చిన నూనె. మొత్తం మీద ఇట్లా ఇట్లా బూంది కొంచెం మెత్తగా ఇట్లా సుంచితే మీకు కనబడుతుంది కదా, సుంచితే ఇట్లా మెత్తగానే ఉండాలి. ఇట్లా మెత్తగా ఉండేటట్టు బూంది కొట్టుకోవాలి. ఇప్పుడు నీ పిండి అంతా బూంది కొట్టుకుంటున్నా. ఈ పిండి మొత్తం బూంది కొట్టినాక ఇటు చక్కెర ఆకము ఎట్లా ఏం కథ అనేది అవన్నీ చూపెడతాం మళ్ళా.
ఇంకో చేద్దాం,
ఇదంతా ఫస్ట్ బూంది కొట్టుకుంటా.
ఇంకా చేద్దాం,
బూంది అయితే ఇగో ఇట్లా పిసుకుతే ఇట్లా మెత్తగా ఉండేటట్టు కొట్టుకోవాలి బూంది మొత్తం. ఇట్లా జర లూజు లూజు కలుపుకొని పిండి ఇప్పుడు మళ్ళీ ఓ వాయి నూనె కాలేదాకా పెట్టుకొని ఇప్పుడు ఇంకొంచెం ఇంకొంచెం అని తగులుతుంది కదా, ఇదిగో ఈ పిండిని తీసుకొని మళ్ళా ఇంట్లో పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి అన్నట్టు.
ఇంకా చేద్దాం.
ఇంట్లో గిన్నె పెట్టుకొని కారకుంటే బూంది కొట్టుకోవాలి. కొడుతున్నాయి కూడా దెబ్బ దెబ్బ కొట్టాలి, లేకపోతే ముందుగా పడ్డాయి అది అవుతుంది. ఇది మొత్తం ఇట్లనే బూంది కొట్టుకుంటే ఇక రైట్. పాకం కట్టేటప్పుడు మళ్ళీ చూపెడతా మీకు.
కింద ఉంది, కింద కూడా పోతుంది మమ్మీ.
పడుతుంది పడుతుంది కింద పడుతుంది. జర ముక్కుడు చిన్నగా అయింది, జర పెద్దగా అయితే వెడల్పు ఉంటుంది. ఇట్లా విత్తనే ఉండాలి ఇక దెబ్బ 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 ఇట్లా
ఎట్లా అంటారు కానీ
కనబడుతుంది కదా బూంది. అట్లా బూంది కొట్టే వరకు మస్తు టైం అవుతుంది.
కింద కూడా వస్తుంది. అది చూడు అసలు. ఇలా
ఇగో బూంది ఇట్లా కొట్టుకున్నా మొత్తం కొంచెం లైట్గా మెత్తగా. ఎట్లా రావాలంటే కొంచెం మూత పెట్టుకోవాలి. ఇగో ఇట్లా ముద్ద తీస్తే ఇట్లా ముద్దకు రావాలన్నట్టు బూంది. ఇగో ఇట్లా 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 వస్తే జర మంచిగా ఉంటుంది అన్నట్టు మెత్తగా. ఇప్పుడు అది అయిపోయింది కదా బూంది అంతా కొట్టినా. ఇగో దాంట్లో కిస్మిస్లు ఈ కవర్లకి వెళ్ళి ఇప్పలే. ఇవి జీడిపప్పులు. జీడిపప్పులు రెండు పక్కలు చేయమంటే చేయలే చేయలేదు.
ఇలా అన్నయ్య
ఇట్లా రెండు పక్కలు చేస్తే బాగుంటాయి జీడిపప్పులు.
ఆటోవా?
ఆడ కూర్చో, కూర్చో చాలు.
ఇంకా
అయితే ఇప్పుడు ఏం చేయాలంటే పానకం, ఇది కిలో పిండి కదా, కిలో పావు చక్కెర తీసుకున్నా. ఒక గ్లాస్కు ఒక చక్కెర అంటే మరి ఎన్ని గ్లాసుల పిండి అయితే నేను గొలవలే మర్చిపోయినా, కానీ కిలో పిండికి కిలో పావు చక్కెర తీసుకున్నా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే పెరుగన్నం లెక్క కలుపుకోవాలన్నట్టు. ఈ చక్కెరని నీళ్ళు ఇట్లా పోసి మామూలుగా పెరుగన్నం లెక్క కలుపుకోవాలి పాకం రావడానికి. జర బగోని పెద్దదే తీసుకున్నా. ఎట్లా కలుపుకోవాలంటే ఇగో నేను చూపెడతా. కొన్ని కొన్ని పోస్తున్నా, ఎక్కువైనా ఏం కాదు, కానీ పాకం రావడానికి కొద్దిగా టైం పడుతుంది కదా.
ఏ
అట్లా ఇది ఇట్లా పెరుగన్నం లెక్క ఈ చక్కెర ఇట్లా కలుపుకోవాలన్నట్టు. ఎట్లా అంటే ఇగో ఇలా నీళ్ళు ఆగినాయి కదా, ఇట్లా పెరుగన్నం లెక్క. కొన్ని ఎక్కువైనా ఏం కాదు. ఇక మొత్తం మీద దీన్ని పొయ్యి మీద పెట్టి పానకం ఎట్లా కడతాం మనం తెలిసిందే కదా. ఇట్లా పెరుగన్నం లెక్క కలుపుకొని
పడింది.
పొయ్యి మీద పెట్టుకొని ఇక కలుపుతూనే ఉండాలి.
ఇయ్యవా?
పానకం వచ్చేదాకా కలపాలి.
నేను ఇంకా ఇట్లా అన్నానా?
ఇది మొత్తం కరిగి పానకం రావాలని. చెంచా తెమ్మంటే చిన్నది తీసుకొచ్చింది గ్లాస్. కొంచెము ఇవి వేస్తాం కదా, ఈ బొందిలో పోయాలి కాబట్టి, కొట్టిన బొందిలో పోయాలి కాబట్టి జర పెద్ద బాగానే పెట్టిన. పెద్ద ప్రాసెస్. గిన్నెలు అయితే గిన్నె అయితే తోమనీకి బాగా ఇట్లా కలుపుతూనే ఉండాలి దాన్ని.
ఇది పెద్దది రాలేదు.
ఇక ఇక పిల్లలు ఉంటే మరీ నిది అభిమానం. నూనె అటు పెట్టినా కాల ఆడదాకా పోయేదాకా తెలియదు. ఇప్పుడు అట్లుంటుంది. పిల్లలతో జర గోసుంటుంది. ఇది కరిగే కరిగేదాకా కలపాలి. సేమ్ ఎట్లా అంటే ఇక తీగ పాకం వచ్చేదాకా కలపాలి. ఇట్లా ఇట్లా అంటే తీగ లెక్క రావాలి తీగ పాకం. జర అటు ఇటు అయినా లడ్డు గట్టిగా అవుతుంది. ఆగు కరిగినాక చూపెడదాం.
ఏమై మమ్మీ అంటుంది మన చేడు.
ఇగో వీటి నెయ్యిలు వేయించుతున్నా, వేయించుకోవాలి జర టేస్ట్ కమ్మగా ఉంటాయి అన్నట్టు నెయ్యిలు వేయించితే. ఇవి వేగుతాయి ఇటు. ఇగో ఇటు పాకం వచ్చింది, మీకు చూపెడతారా అది. అవి వేగుతాయి కానీ ఇగో ఇట్లా తీగ పాకం రావాలి. ఇగో తీగ వస్తుంది కదా ఇట్లా, కానీ కొద్దిగా గట్టిగానే అయినట్టుంది. ఇగో ఇట్లా తీగ పాకం రావాలన్నట్టు తీగ ఇట్లా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది బంద్ చేసుకోవాలి మంట. తీగ పాకం వచ్చింది, ఇప్పుడు బంద్ చేసుకొని ఏం చేయాలంటే ఈ బూందీ కొట్టుకున్నాం కదా, ఆ బూందీ ఇగో ఇవి ఇటు డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ అట్లా వేసుకోవాలి. ఇవి ఒక సైడ్ మాడిపోయినాయి, అటు యాలకుల పొడి ఇవన్నీ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఇవి అయితే వేస్తా, బూందీ పోస్తా ముందుగా, కొంచెం కొంచెం బూందీ పోస్తే ఆల్రెడీ గట్టి పాకమే వచ్చింది. మరి ఇది గట్టిగా అవుతుందా కలుపుకోవచ్చు. ఇగో బూందీలో పోస్తున్నా. జర ప్రాసెస్ ఎక్కువనే ఉంటుంది ఇది, మీ ఇక తెలిసిందే కదా.
మమ్మీ లాక్ ఇయ్యవా?
ఇట్లా
లాక్
లాకా నీకు లాక్ కావాలి ఇప్పుడు. నాకు ఇక్కడ పాకం వచ్చింది. ఇది ఇట్లా పాకంలో నానేటట్టు మంచిగా కలుపుకోవాలన్నట్టు. ఇట్లా ఇది ఇట్లా నానాలి మంచిగా.
ఇయ్య. లా- ఆ!
అంటే వేడి వేడిది కట్టరాదు. మొత్తం మీద ఇది జర గట్టిగా అవుతుందేమో అని అనిపిస్తుంది, జర పాకం ఎక్కువ వచ్చింది, కానీ కావద్దని అనుకుంటున్నా, ఇంత కష్టపడ్డా. ఇక పాకంలో నానేటట్టు మంచిగా ఇట్లా కలుపుకోవాలన్నట్టు. ఇక కలుపుకునే క్రమంలోనే ఈ యాలకుల పొడి ఇంట్లోనే యాలకుల పొడి వేసేసి, ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసుకోవాలి.
లవ్ లవ్.
ఇట్లా నెయ్యి పడితే ఏం కాదు, అది ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలపాలి. అత్తదా రాదా తెలియదు, ఫస్ట్ టైము మొత్తం మీద ఫస్ట్ టైం ట్రై చేసిన, ఎనికి లాగ్ కావన్నట్టు, లేకపోతే ఇప్పుడు ఆగం అవుతాడు మొత్తం, అందుకని ఆపేసిన. ఇగో ఇట్లా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇంట్లో ఫుడ్ కలరు అది ఇది ఏం వేయలేదు కదా, అందుకని న్యాచురల్ కలర్ వచ్చింది అన్నట్టు. గట్టిగా అవుతుందేమో అనిపిస్తుంది, ఆల్రెడీ చల్లబడ్డ కొద్ది గట్టిగా అవుతుంది. పొయ్యి ఆఫ్ చేసినప్పుడే ఏముంది, ముద్దలు రాకపోతే ఇట్లనే బుక్కాలి కథ. పాకము నేను డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటుంటే పాకం జర గట్టిగా అయిపోయింది. అంటుకుంటుందా? అంటుకునేటట్టు లేదల్లో, కథ అలాగే అయిందల్లో. ఏమో పిసుకుదాం, పిసుకుతే తెలుస్తుంది. జర వేడి వేడి గట్టలేం కాబట్టి రాకపోతే మాత్రం నన్ను ఏమన్నా ఫ్రెండ్స్, ఇట్లనే బుక్కాలి ఇక, ఏం లేదు. ఇట్లా కూడా గమ్మతుంటుంది కదా. ఇక ఇట్లా కొద్దిసేపు మూత పెడదాం. మూత పెట్టినాక చల్లారుతుంది కదా, చల్లారినాక ముద్దలు కడదాం. అత్తే ముద్దలు కడదాం, లేకపోతే అట్లనే పెడదాం కథ. అది కూడా ఒకటి అవుతుంది కదా. ఇగో లడ్డులు కట్టిన ఇంతసేపు కష్టపడ్డా కానీ ముద్దలు రాలేదు, లడ్డులు రాలేదు. ఇది మాట చూస్తే లేదు ఫ్రెండ్స్ నాకైతే. ఇగో కానీ ఏం చేయలేము ఇక, కథ అలాగే అయింది మొత్తం. డ్యామిట్. చూద్దాం కొద్దిగా చల్లారినాక టేస్ట్ అయితే బూందీ లడ్డును మించిపోయింది ఫ్లేవర్, కానీ అది వస్తుందో రాదో తెలియదు.
మూత పెట్టుకోర్రి. వత్తల వత్త రావనుకున్నా, ఇగో వచ్చింది. ఒక లడ్డు అయితే పిసికినా ముందుగల్లా, పిసికిన తర్వాత చూపెట్టిన. ఇగో మెల్లగా ఏం చేస్తారంటే కొంచెం కొంచెం తీసుకోండి. జర వేడిగానే ఉంది. నా చేతి చూడండి ఎట్లా ఎర్రగా అయిందో, మళ్ళీ చల్లారిపోతే రాదేమో అనుకొని ఇగో మొత్తం మీద కొంచెం కొంచెం తీసుకొని ఇగో ఇట్లా గట్టిగా ఒత్తుకోండి. జర ఎక్కువనే ప్రెస్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా ప్రెస్ చేస్తే జర దగ్గరికి అవుతున్నాయి. భయపడ్డా రాదు అని, కానీ ఒక లడ్డు అయితే వచ్చింది. ఇక మిగతా అత్తయ్య రావని తెలియదు, కానీ అత్తున్నాయి. ఇగో ఇట్లా ఇట్లా బగ్గ ప్రెస్ చేయాలన్నట్లు మంచిగానే అత్తన్నాయి. ఇగో ఇట్లా కట్టుకొని ఇక పక్కకు పెట్టుకోరు. ఇచ్చుకపోతలేవు కదా, గట్టిగానే ఉంది, మంచిగానే ఉంది, బాగానే వచ్చింది ఫ్రెండ్స్, సక్సెస్ అయింది. కాదనుకున్నా, భయం అయింది, ఇక రాదు లడ్డు పని అయిపోయింది రా బాబు అనుకున్నా. ఇగో అత్తంది మంచిగా. ఇట్లా గట్టిగా మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకోరు బగ్గా, బిడికిలు పట్టేటట్టు పట్టి. కొంచెం చక్కెర కాడ ఏమో అయింది, అందుకే తక్కువ అయిందేమో, అందుకే రాలే. ఇగో కానీ అత్తున్నాయి, మెల్లమెల్లగా అత్తున్నాయి అన్నట్టు. అత్తున్నాయి.
అయిపోయాక అది అప్పుడే.
చెప్పు. అయిపోయినాయి లడ్డులు ఫైనల్. ఇగో మస్తు యాస్త ఘోరం. కిలో పిండికి కిలో చక్కెర. దాదాపు ఎన్ని లడ్లు అయినాయి? అవి పదిహేను, అవి పదిహేను, ఇవి ఇరవై ఐదు, ఒక నలభై ఐదు లడ్లు అయినాయి. దాదాపు నలభై ఐదు లడ్లు అయినాయి. తొమ్మిదిన్నరకు మొదలుపెట్టిన. ఓ టూ మచ్ లాంగ్ ప్రాసెస్. ఇవి లడ్డూలు కట్టడం వరకే. ఇగో కట్టిన చేతులైతే ఎర్రగా అయినాయి, మామూలు ఎర్రగాలే. ఇగో అంటే కొంచెం చక్కెర మిస్టేక్ అయింది కాబట్టి జర ఎర్రగా అయినాయి. అది మొత్తం మీద గిన్నెలు అయితే మామూలు గిన్నెలు వల్లే. ఇగో ఈడ ఇట్లా కనబడుతుందా, ఈడ రెండు ఇంకా లోపల ఉన్నాయి. గిన్నెలు అయితే మామూలు గిన్నెలు కావు. ఇగో సింక్ నిండా గిన్నెలు కడగనీకి. మొత్తం మీద ఇట్లా ఫైనల్గా లడ్డూలు అయితే సక్సెస్గా కంప్లీట్ చేసిన. ఇగో ఇది కథ. రైట్, మొత్తం అయిపోయినాయి. ట్రై చేయండి, కానీ లాంగ్ ప్రాసెస్. ఈజీయే, కట్టొచ్చిన వాళ్ళకి ఈజీయే, కానీ చాలా లాంగ్ ప్రాసెస్ ఉంది. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఇప్పుడు ఎంత పన్నెండున్నర అవుతుంది, దాదాపు నైట్ పన్నెండున్నర అవుతుంది. వీడియో పొద్దుగాల పెడతా. ఇగో తొమ్మిదిన్నరకు కిలో పిండి కిలో కిలో పావు చక్కెరకి ఎన్ని గంటలు పట్టింది? ఇన్ని గంటల టైం పట్టింది, తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర దాకా. బాయ్.